Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అకౌంటెంట్ అసిస్టెంట్, స్టోర్ కీపర్, సర్వేయర్, driver, electrician పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎనభై ఏడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఇస్తారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, కేటగిరీ వైజ్గా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అసిస్టెంట్ అకౌంట్స్ విభాగంలో టోటల్గా పది వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. వీటికి మినిమం బీకామ్ డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. అసిస్టెంట్ పోస్టులు పదిహేను ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. వీటికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. డ్రైవర్ ఉద్యోగాలకు వచ్చేసి సెవెంత్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటు ఎలక్ట్రీషియన్ పోస్టులు ఇరవై ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. టర్నర్కి సంబంధించి రెండు ఉన్నాయి. వెల్డర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా స్టోర్ కీపర్ ఉద్యోగాలు పది వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. సూపర్వైజర్ ఉద్యోగాలు ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఎనభై ఏడు వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో టోటల్గా నలభై ఐదు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, తర్వాత ఎస్సీ వాళ్లకు పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు ఆరు, టోటల్గా ఎనభై ఏడు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఇస్తారు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు జనరల్ కేటగిరీలోను, ఓబీసీ కేటగిరీలోను పదమూడు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీలో పదిహేను సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Trainee electrician, fitter, turner, welder, store keeper, surveyor ఉద్యోగాలకైతే selection process consist of computer based examination conduct చేస్తారు. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి సిబిటీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ సిబిటి ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున సెలెక్ట్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. అదేవిధంగా వర్క్ మా work man, trainee assistant, accounts, driver అసిస్టెంట్ ఉద్యోగాలకు కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి యాభై శాతం ఉండాలి. నలభై శాతం వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళ, ఓబీసీ వాళ్ళకు నలభై శాతం మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మెరిట్ ఆధారంగా వన్ is to three నిష్పత్తిలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రేడీ టెస్ట్ ట్రేడ్ టెస్ట్కి సంబంధించి కూడా the trade test will be qualifying nature ఉంటుంది. Trade test marks not carry వెయిటేజీలో ఈ మార్క్స్ అయితే ఇవ్వబడవు. అదేవిధంగా minimum fifty percent marks score score చేయాల్సి ఉంటుంది జనరల్ కేటగిరీ. అదే forty percent S C, S T, O B C వాళ్ళు చేయాల్సి ఉంటుంది score. Assistant trainee, the candidate who possess passes one of the proficiency test, English కానీ హిందీ కానీ అసిస్టెంట్ ట్రైనీ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు పాస్ కావాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి టూ అవర్స్ ఉంటుంది. హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్ కేటాయించారు. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీలో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సిలబస్ వచ్చేసి సెక్షన్ వన్లో ఎయిటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ టూలో ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉండ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి వచ్చే నెల పదమూడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి S J V N limited, a joint venture of Government of India, Government of H P.